వందే మాతరం. పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. గడిచిన 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం తమ పార్టీ కోసం, తమ పార్టీ నాయకుల కోసం వ్యవస్థలని, ముఖ్యంగా కొన్ని పోలీసు వ్యవస్థ లాంటివి, వాలంటీర్ వ్యవస్థని ఏ విధంగా తమ రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకున్నాయో మనందరికీ తెలుసు. వ్యవస్థీకృతమైనటువంటి అవినీతి విధానాన్ని అన్ని వ్యవస్థల్లోనూ కూడా చొప్పించి మరీ ఏ విధంగా దోచుకొని దాచుకున్నారో తెలుసు. హైకోర్టు కొన్ని వందల సార్లు మొట్టికాయలు వేయడం కూడా మనం చూసాం. ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నప్పటికీ వాలంటీర్లని రాజకీయ ప్రచారానికి ఉపయోగించకూడదు అని అన్నప్పటికీ కూడా విచ్చలవిడిగా ఇటు వాలంటీర్లు, ఇటు వైసీపీ పార్టీ నాయకులు కూడా వారిని తమ ప్రచారంలో భాగం చేసుకోవడము, దానిపైన ప్రభుత్వం చర్యలు తీసుకున్న, ఎలక్షన్ కమిషన్ వారు చర్యలు తీసుకున్నటువంటి అధికారులు మనం చూస్తూనే ఉన్నాం. పోలీసులు కూడా ఏమాత్రము ఎలక్షన్ కోడ్ని పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి విషయాలు దాదాపు ప్రతిరోజు మనం పత్రికల్లో, మీడియాలో చూస్తున్నాం. మొదటి నుంచి కూడా 2019 ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందో ఆ రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో అవినీతి పెరిగిపోయింది, అరాచకం పెరిగిపోయింది. మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మేము పదే పదే ఎన్నోసార్లు చెప్తూ వచ్చాము, ఈ రాష్ట్రంలో డ్రగ్స్ పెరిగిపోయాయి, డ్రగ్స్ కల్చర్ పెరిగిపోయింది. విచ్చలవిడితనంతో, పోలీసుల నిర్లక్ష్యంతో, అధికారుల, ప్రభుత్వ అధికారుల, ఇక్కడ రాష్ట్రానికి కూడా నార్కోటిక్స్ శాఖ ఉంటుంది, వారు కూడా పెద్ద అసలు ఏం పట్టించుకోవట్లేదు. ఈరోజు పొద్దున కూడా ఒకటి చూసాము, 250 కేజీల గాంజాని పట్టుకున్నారు అల్లూరి సీతారామరాజు జిల్లాలో. నిన్న రాష్ట్రాన్నే కాదు యావత్ భారతదేశాన్ని ఒక కుదుపు కుదిపేసినటువంటి సంఘటన చూసాం. విశాఖపట్నంలో 25,000 కేజీల డ్రైడ్ ఈస్ట్ కంటైనర్ శాంటోస్ అనే పోర్టు నుంచి, బ్రెజిల్ దేశం నుంచి విశాఖపట్నం పోర్టుకి రావడం జరిగింది. ఆ వార్త చూడడంతో ఒక్కసారి నిజంగా అందరూ ఉలిక్కి పడ్డారు. ఇంత పెద్ద ఎత్తున 25,000 కేజీల డ్రైడ్ ఈస్ట్ పేరు దాంట్లో ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ ఉండడం అనేది ఆ టెస్టులో పాజిటివ్గా తేలింది అనేది సిబిఐ అధికారుల ద్వారా తెలుస్తోంది. ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే రాష్ట్ర శాఖ ఏదైతే ఉందో పోలీసులు కానివ్వండి, నార్కోటిక్స్ శాఖ వాళ్ళు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా లేదా నిద్ర నటిస్తున్నారా? ఢిల్లీలో ఉన్న సిబిఐ వారికి ఇంటర్పోల్ ద్వారా వచ్చినటువంటి మెసేజ్ని పట్టుకొని వాళ్ళు 19వ తారీఖు ఫ్లైట్ ఎక్కి అధికారులు కిట్ తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కంటైనర్ని తెరిచి టెస్ట్ చేస్తే దాంట్లో టెస్ట్ పాజిటివ్గా రావడం జరిగింది.
అక్కడి నుంచి అదే కనుక ఆ వార్త కొద్దిగా ఆలస్యమైన లేదా అంత పెద్ద ఎత్తున ఆ డ్రగ్స్ ఈ రాష్ట్రంలోకి ప్రవేశించి ఉంటే ఇప్పటికే దాదాపుగా పాఠశాల స్థాయి నుంచి కళాశాల వరకు కూడా స్కూల్స్, కాలేజెస్ ఎక్కడ చూసినా విద్యార్థులకి అలాగే అలవాటు ఉన్నటువంటి వారందరికీ కూడా, సామాన్యులకు కూడా గంజాయి దాదాపుగా చాలా ఎక్కువ దొరుకుతున్నాయి డ్రగ్స్. కానీ ఇంకా లిక్కర్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతూ ఉంది. అదే కనుక ఈ సంఘటన ఇదే బయటకు వచ్చుంటే అసలే నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఈ పోలీసు శాఖ, అలాగే నార్కోటిక్స్ స్టేట్ శాఖ ఏదైతే ఉంటుందో వారి నిర్లక్ష్యంతో స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి, సామాన్య ప్రజలకి అందేవి కదా. అంటే ఇదేనా రాష్ట్రానికి ఉండాల్సినటువంటి బాధ్యత? అందువల్లే కదా ఈ రోజున చాలా స్పష్టంగా నివేదికలు ఎన్నో ఎన్సీఆర్బి క్రైమ్ రిపోర్ట్లు కూడా చెప్తూ ఉన్నాయి, చాలా మటుకు ఎన్నో మంత్రిత్వ శాఖలు చెప్తున్నాయి, సామాజిక సంఘాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా మొత్తుకుంటున్నాయి. రాష్ట్రంలో ఏరులై పారుతున్నటువంటి మద్యము, విచ్చలవిడిగా వస్తున్నటువంటి రాష్ట్రానికి వస్తున్నటువంటి డ్రగ్స్ వల్లనే ఆడవారి పైన అఘాయిత్యాలు, అత్యాచారాలు, కిడ్నాపులు, మిస్సింగ్లు పెరిగిపోయాయి అని చెప్పని ఆ రిపోర్టులు చెప్పడమే కాదు, భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నో సందర్భాల్లో కేంద్రానికి లేఖలు రాయడము ఇలాంటివన్నీ చేస్తున్నా కూడా చీమ కూడా కుట్టనంత నిర్లక్ష్యంగా, మరి ఏమాత్రం సిగ్గు లేకుండా ఇప్పుడు ఇంకా దొంగలు బయటపడిన తర్వాత కూడా దొంగే దొంగ అన్నట్టుగా వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో అది చాలా ఖండించదగినది. తామే అక్కడ మనం విశాఖపట్నంలో చూస్తే కనుక నిన్న నుంచి వస్తున్న వార్తల ప్రకారము ఆ కూనం వీరభద్రరావు అనే వ్యక్తికి సంబంధించిన సంధ్య ఆక్వా ప్రైవేట్ లిమిటెడ్ ఆ పేరుతో కన్సైన్మెంట్ వచ్చింది. ఆ కంటైనర్ వచ్చింది, దాంట్లో 1000 బ్యాగులు ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో 25 కేజీలు ఉన్నాయి. వాటన్నిటిలో డ్రైడ్ ఈస్ట్ ఏదైతే ఉందో దాంట్లో డ్రగ్స్ ఉన్నాయని సిబిఐ ఒక ఎఫ్ఐఆర్ కూడా పెట్టింది, లెటర్ని కూడా రిలీజ్ చేసింది వాళ్ళ రిపోర్ట్ని. ఆ వ్యక్తి ఎవరని చూస్తే అతని పైన ఇంతకుముందు అమెరికాలో అతను అసాల్ట్, ఒక మహిళ పైన ఫ్లైట్లో నిద్రపోతున్న మహిళ పైన ఆవిడ పైన అసభ్యకరంగా ప్రవర్తించాడు అని కేసు కూడా ఉంది, జైలు శిక్ష కూడా అనుభవించినటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి నిన్న నుంచి చూసాము ట్విట్టర్లో, మీకు కూడా చూపిస్తాను ఒకటి. మరి తమ నాయకుడు అంటే వైసీపీ నాయకుడు అని చెప్పడానికి వేరే అవసరం లేదండి, జూమ్ చేసి చూపించుకోవచ్చు, అందరికీ కనిపిస్తూనే ఉంది. సంక్రాంతి సంబరాల్లో ఆ సంక్రాంతి సందర్భంలో వీరు ఆ కూనం వీరభద్రరావు వారి భార్య ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో సహా అక్కడున్న స్థానిక నేతలు, మండల అధ్యక్షులు అందరూ కూడా వారితో ఒక పెద్ద పెద్ద బ్యానర్లు వేయించుకున్నారు. దీన్ని బట్టి అర్థం కావట్లేదా ఆయన వెనకాలన్నది కొమ్ము కాస్తుంది ఏ పార్టీ అనేది?
తప్పు వీళ్ళ వైపు పెట్టుకొని తప్పు చేసింది వాళ్ళ నాయకుడు అని చెప్పని తెలిసి కూడా మళ్ళీ బట్టకాల్చి మీద వేయడం అన్న చందాన ఈ రోజున వైసీపీ నాయకులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి పైన అవాకులు చవాకులు పేలుస్తూ వారిని ఏదో అంటగట్టాలి వారికి అనే సందర్భంలో మాటలు మాట్లాడుతుండడం అనేది భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా ఆక్షేపిస్తోంది, దీన్ని ఖండిస్తుంది. ఎందుకంటే వారు చెప్తున్నటువంటి కళ్ళబొల్లి మాటలు సంధ్య ఆక్వా ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో అది ఆ కూనం వీరభద్రరావు, ఆ కూనం వీరభద్రరావు యొక్క అన్నయ్య ఎవరైతే ఉన్నారో ఆయన కూనం పూర్ణచంద్రరావు అలియాస్ కూనం పూర్ణ అని ఆయన ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బాపట్ల జిల్లాకు సంబంధించి అక్కడ చాలా వైసీపీ నాయకుల్లాగా పేరు తెచ్చుకొని వైవి సుబ్బారెడ్డి గారికి ప్రధాన అనుచరులాగా ఉన్నాడు అనేది మనకు తెలుస్తుంది స్పష్టంగా. ఆయన వైసీపీ కార్యక్రమాల్లో వైవి సుబ్బారెడ్డి గారితో తిరుగుతూ చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఇప్పుడు మనందరికీ తెలిసింది ఇదే వైవి సుబ్బారెడ్డి గారు విశాఖ వైసీపీ ఇన్ఛార్జ్ లాగా ఉన్నారు. ఇంకా అంతకంటే కావాల్సింది ఏముంది? ప్రభుత్వం వాళ్ళదే ప్రస్తుతానికి ఉన్నటువంటిది. ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి కూడా అన్ని విధాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను దోచుకోవడమే కాకుండా ఇప్పుడు ఇటువంటి ఈ డ్రగ్ని తీసుకొచ్చి ఇక్కడ స్మగ్లింగ్ చేసేటటువంటి విధానానికి తెరతీసి మళ్ళీ బయట వేరే పార్టీల పైన భారతీయ జనతా పార్టీ పైన వేయాలని చూస్తున్నారు. ఈ రోజున కొంతమంది వైసీపీ నాయకులు అంటున్నారు సంధ్య మెరైన్కి సంబంధించి ఆ కంపెనీకి ఈ సంధ్య ఆక్వా కంపెనీకి ఏవో సంబంధాలు ఉన్నాయి, పురంధరేశ్వరి గారికి బంధువులకి ఏదో సంబంధం ఉందని. కానీ ఒకసారి కనుక ఆధారాలు మనం చూస్తే వారు క్లెయిమ్ చేస్తున్నట్టుగా లేదా ఆరోపిస్తున్నట్టుగా అసలు ఆ సంధ్య అనే కంపెనీకి, సంధ్య మెరైన్ కంపెనీ ఏదైతే ఉందో అది మొదటి నుంచి కూడా 1992లో పురంధరేశ్వరి గారి వియ్యంకుడు ప్రసాదరావు గారు స్థాపించారు. అప్పట్లో ఈ కూనం వీరభద్రారావు అనే అతను ఏదైతే ఇప్పుడు ఈ కన్సైన్మెంట్ వచ్చిందో ఇందులో ఆ కన్సైన్మెంట్లో డ్రగ్స్ దొరికాయో ఆ కూనం వీరభద్రరావు అనే అతను ఒకప్పుడు అందులో డైరెక్టర్ లాగా పనిచేశాడు. కానీ అతను చేసినటువంటి ఏదో అక్కడ అవకతవకల వల్ల అతన్ని 2005 నుంచే ఆ కంపెనీలోంచి బయటికి పంపించి వేయడం జరిగింది. 2005 తర్వాత నుంచి నేటి వరకు ప్రసాదరావు గారు కానీ పురంధరేశ్వరి గారి బంధువులకు కానీ ఆ సంధ్య ఆక్వా ప్రైవేట్ లిమిటెడ్ అనే ఇప్పుడు నేరం ఏదైతే కన్సైన్మెంట్ వచ్చిందో ఆ కంపెనీకి ఎటువంటి సంబంధాలు వీరికి ఎవరికీ లేవు. ఇంకొక అలిగేషన్ వేస్తున్నారు, పురంధరేశ్వరి గారి కొడుకు కంపెనీ కూడా దీంతో సంబంధం ఉందని. అసలు వేటపాలెంలో ఉన్నటువంటి కంపెనీ పేరు వచ్చేసి ఆక్వాటికా ఫ్రోజన్ ప్రైవేట్ లిమిటెడ్, అది కూడా 2015లో పెట్టారు. దాంట్లో ఉన్నటువంటి డైరెక్టర్లు ప్రసాదరావు గారు, వారి ఇద్దరు అబ్బాయిలు అరుణ్ కుమార్ గారు, అలాగే ఆనంద్ గారు, దగ్గుబాటి పురంధరేశ్వరి గారు అబ్బాయి హితేష్ గారు. ఇది వీరి కార్యక్రమాలు అసలు ఆక్వాటికా ఫ్రోజన్ ప్రైవేట్ లిమిటెడ్ అని వేటపాలెం ద్వారా చేసుకుంటూ ఉంటే ఇప్పుడు వైసీపీ నాయకులు ఎక్కడెక్కడో అసలు సంబంధమే లేనటువంటి వ్యక్తులకి సంబంధం లేనటువంటి కంపెనీలను తీసుకొని వచ్చి ఏదైతే పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేసి ఏదో ఒక మసిపూసి మారడికాయ చేయాలి ప్రజల దృష్టిలో, లేదంటే పురంధరేశ్వరి గారి కుటుంబ పరువు తీయాలి ఈ ఎన్నికల సమయంలో అని చెప్పని కంకణం కట్టుకున్నట్టుగా వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నారో ఈ రోజున ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అందరికీ తెలిసిందే, కొంతకాలం కిందటే NDA కూటమిలోకి తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. అంతకుముందు జనసేన ముందు నుంచి ఉన్నది. ఇప్పుడు ఈ NDA కూటమి ప్రజల మన్ననను పొంది ఎక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఇప్పటి వరకు ఉన్నటువంటి వైసీపీ భ్రష్టాచార నాయకులు ఎవరైతే ఉన్నారో, అంటే కరప్టెడ్ నాయకులైతే ఉన్నారో, ఆ భ్రష్టాచార నాయకుల పని అంతా కూడా ఈ ప్రభుత్వం పడుతుంది. వారు మళ్ళీ జైళ్ళకి వెళ్లాల్సిన అవసరం వస్తుంది, ఆ పరిస్థితి ఏర్పడుతుందని భయంతో ఎలాగో ప్రజలు వైసీపీని ఆదరించట్లేదు అన్న ఒక ఉద్దేశంతో తెలుసుకొని ఇప్పుడు ఎలక్షన్ సందర్భంలో సమయంలో ప్రజలని డైవర్ట్ చేయడం కోసం వైసీపీ చేస్తున్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఒక న్యాయబద్ధమైన, ధర్మబద్ధమైన సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించబోయేది, రాబోయే కాలంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోయేది కూడా NDA ప్రభుత్వం అనేది ఇప్పటికే ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకి వెన్నులో వణుకు పుడుతోంది. రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు చేయని ప్రయత్నం అంటూ ఏమీ లేదు. పైకి మేకపోతు గాంభీర్యంలాగా మేమే గెలిచేస్తున్నాం సిద్ధం అనుకుంటూ సభలు పెట్టుకుంటూ ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో ప్రజలైతే కనుక వీరిని ఆదరించి మరొకసారి రాష్ట్రాన్ని అన్ని విధాలుగా నష్టపరిచేటటువంటి పరిస్థితులు ఈ రోజున రాష్ట్ర ప్రజలు లేరని వైసీపీ నాయకులు గుర్తించుకొని ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి పైన, ఆవిడ కుటుంబం పైన చేస్తున్నటువంటి అసత్య అబద్ధపు ప్రచారాలను కూడా వెంటనే మానుకోవాలని చెప్పని, లేదంటే దీనిపైన చర్యలు కూడా తీసుకునే విధంగా మా చర్యలు ఉంటాయని చెప్పని కూడా తెలియపరుస్తూ ధన్యవాదాలు.